భారత్కు మూడు ఐసీసీ టైటిళ్లు అందించిన మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని ఆసక్తికర విషయాలు తెలిపాడు. ఓ కార్యక్రమంలో పాల్గొన్న ధోని అభిమానులతో కలిసి చెప్పాడు. ఈ క్రమంలో వాళ్లు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చాడు. తన కెరీర్లో అత్యంత ఎక్కువగా బాధపెట్టిన క్షణాల గురించి వివరించాడు. 2019 వన్డే వరల్డ్కప్ సెమీస్లో భారత్ ఓటమి పాలైన క్షణంలో తన గుండె బద్దలైందని ధోని పేర్కొన్నాడు. ఆ బాధ నుంచి కోలుకోవడానికి చాలా సమయం పట్టిందని తెలిపాడు. అదే చివరి వరల్డ్కప్ అని అతనికి ముందే తెలుసు. కానీ అదే చివరి మ్యాచ్ అవుతుందని ఊహించలేదని ధోని అన్నాడు. ధోని 2019 జూలై 9న భారత్ తరపున చివరి మ్యాచ్ ఆడాడు. కానీ 2020 ఆగస్టు 15న అంతర్జాతీయ క్రికెట్కు గుడ్బై చెప్పాడు. 2019 one day world cup semi final ఓటమి చాలా బాధాకరం. అదే నా చివరి వరల్డ్కప్ అని తెలుసు. కాబట్టి విజయంతో ముగిస్తే ఎంతో బాగుండేది. అది గుండె బద్దలైన క్షణం' అని ధోని చెప్పుకొచ్చాడు.